ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఇలాంటి భక్తురాలిని చూసారా? కనీ విని ఎరుగని కథ. ఏకంగా ఆ పరమాత్ముడిని తన బిడ్డగా భావించి సేవలు చేసిన ఒక భక్తురాలి కథ. ఆమె భక్తికి ముగ్ధుడైన శివుడు. ఇదంతా విన్న తర్వాత నిజంగా మన జీవితంలో కూడా ఇలాంటి అద్భుతాలు జరిగితే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. కానీ మన జీవితంలో అలాంటి అద్భుతాలు సాధ్యపడవు. ఎందుకంటే మన భక్తిలో ఎక్కడ లోపముందో ఆ భగవంతుడికి బాగా తెలుసు. మన ఇష్టదైవం మనం ఎప్పుడూ కూడా ఆరాధిస్తూ ఉంటాం. కానీ ఎక్కడో ఒక చోట లోపం అనేది ఉంటుంది మన భక్తిలో. ఎందుకంటే మనం మనుషులు కాబట్టి. అంతేకాదు, ఇప్పుడున్న కలికాలంలో మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతారు. అంటే పైకి ఒకలాగా, లోపల ఇంకొకలాగా తన నటనని చూపిస్తారు. కాబట్టి అందరూ కూడా మంచి వాళ్లే అనడానికి వీలు లేదు. లేదు, నా భక్తిలో ఎలాంటి లోపము లేదు, నేను ఒక దైవాన్ని నమ్ముకున్నాను, ఆ దైవమే నన్ను కాపాడుతూ వస్తుంది, నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అనేవాళ్ళు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే ఈ కలికాలంలో మనం సంసార సాగరంలో ఈదుతున్నాం. అప్పుడు భగవంతుని పైన మన కోరికలనేవి వదిలేస్తూ ఉంటాం. అవన్నీ తీర్చుకున్న తర్వాత ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలిపి ఇక అక్కడితో మరిచిపోతాం. కాబట్టి ఇలాంటి వారు ఎక్కడ చూసినా కనపడతారు. కానీ దైవానికి కృతజ్ఞత తెలిపిన తర్వాత కూడా సంతోషంగా ఉన్నా కష్టంలో ఉన్నా కూడా ఆ భగవంతుణ్ణి ఎప్పుడూ స్మరిస్తూ ఉంటారే వాళ్ళు వందలలో ఒకరిద్దరు మాత్రమే దొరుకుతారు. కాబట్టి ఇలాంటి కథలు వినడం నిజంగా మన అదృష్టం. భగవంతుణ్ణి తండ్రిగాను స్నేహితుడిగాను చూసిన భక్తులు చాలామంది ఉన్నారు. సాక్షాత్తు పరమశివుణ్ణి తన కొడుకుగా భావించుకుని ఉపచారాలు చేసిన మహాభక్తురాలు బెజ్జ మహాదేవి. శివుణ్ణి గురించి ఈమె ఆలోచనలు ఎంత దూరం వెళ్ళాయి అంటే, శివుడి తల్లి బహుశా మరణించి ఉంటుంది, తల్లే జీవించి ఉంటే కేశాలని అలా జడలు కట్టనిస్తుందా, పులితోలు కట్టుకొని తిరగనిస్తుందా, మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కనీసం పెళ్లిళ్ళు పేరంటాల సమయంలోనైనా బిడ్డని అందంగా తయారు చేయకుండా ఉంటుందా? ఇలాంటి ఆలోచనలు సాగి సాగే పరమశివుడికి తానే ఎందుకు తల్లి కాకూడదు అన్న ప్రశ్న దగ్గరవుతుంది. ఇక శివుడు ఆమె భక్తికి మెచ్చి పసిబాలుడిగా ఆమె ఇంట్లో ప్రవేశిస్తాడు. నవజాత శిశువులకి జరిపే అన్ని ఉపచారాలని బాలశివుడికి ఎంతో శ్రద్ధగా నిర్వహిస్తుంది బెజ్జ మహాదేవి. తలారా స్నానం చేయించి మూడు కళ్ళకి కాటుక దిద్దడం మొదలు బుగ్గగిల్లి ఉగ్గుపాలు పోయడం, ఏడుపు మాన్పడానికి ముద్దాడి బుజ్జగించడం, వెన్న తినిపించి నిద్రపుచ్చడం, ఇలా రోజంతా ఆ పసివాడితోనే గడిపేది. భక్తుడే విధంగా భావిస్తే శివుడు ఆ విధంగా సాక్షాత్కరిస్తాడనడానికి ఉదాహరణగా నిలిచిన సన్నివేశాలివి. ఇంతలో తన భక్తురాలిని పరీక్షించదలిచాడు శివుడు. ఉన్నట్టుండి తిండి ముట్టడం మానేశాడు. బిడ్డకి జబ్బు చేసిందన్న బెంగ బెజ్జ మహాదేవిని నిలవనివ్వలేదు. ముందుగా ఆమె ఆ బిడ్డని కోపగించుకుంది. అతని అల్లర్ల జాబితా చదివింది. ఊరంతా బలాదూర్ తిరగడాన్ని, అందరిళ్ళకి వెళ్ళి వాళ్ళు పెట్టింది తిని రావడాన్ని తప్పు పట్టింది. తానేం తక్కువ చేస్తున్నానంటూ నిష్ఠూరపడింది. అటుపై ఆ తల్లి కోపం బెంగగా మారింది. బిడ్డ బాధ చూడలేక ప్రాణత్యాగానికి సిద్ధపడింది. ఆమె తన తలని పగలగొట్టుకోబోతూ ఉండగా శివుడు ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. ఆమెకి శాశ్వతమైన ముక్తిని ప్రసాదించాడు. బెజ్జ మహాదేవి అమ్మగా మారి శివుణ్ణి సేవించింది కనుక అమ్మవ్వ అని పేరు పొందింది. ఇది బెజ్జ మహాదేవి తన భక్తిని చాటుకున్న కథ. శివుడిపై ఏ విధంగా తన భక్తిని చూపించి శివుడి అనుగ్రహం పొందిందో తెలిపే కథ చాలా అద్భుతంగా ఉంది. మరి ఇంకొక కథ విందాం. తాను నైవేద్యంగా పెట్టిన పాలని త్రాగడం లేదెందుకని శివుణ్ణి నిలదీసిన బాలభక్తురాలు గోడగూచి. శివదేవుడనే శివభక్తుడి కడగొట్టు సంతానం ఆ పిల్ల. తల్లి తండ్రి యాత్రకి వెళుతూ నిత్యం శివుడికి కుంచెడు పాలు నైవేద్యంగా సమర్పించడం మర్చిపోవద్దని మరీ మరీ చెప్పి వెళ్లారు ఆ అమ్మాయికి. మొదటి రోజు పాలని శ్రద్ధగా కాచి చల్లార్చి ఆలయానికి తీసుకెళ్లి శివలింగం ముందు ఉంచింది భక్తిగా. పాల పాత్ర అలాగే ఉంది. ఎంతసేపటికి శివుడు ఆ పాలని ముట్టుకోకపోవడంతో ఆమెకి కోపం వచ్చింది, బాధ కలిగింది. అటుపై తండ్రి దగ్గర మాట పడాలని భయం మొదలయ్యింది. పాలు త్రాగమని ఎంతగానో ప్రార్థించింది శివుణ్ణి. తండ్రి తెచ్చే చిరుతిళ్ళు ఆట బొమ్మల్లో వాటా ఇస్తానని ఆశ పెట్టింది. అరే, ఇంకా పాలగిన్నె అలాగే ఉందే. శివుడు పాలు తాగకపోతే తండ్రి చేతుల్లో తనకి ఎలాగో దండన తప్పదు కాబట్టి శివలింగానికి శిరస్సు తాటించి ప్రాణత్యాగం చేసేందుకు సిద్ధపడిపోతుంది. శివుడు ప్రత్యక్షమై పాలని సేవిస్తాడు. తల్లిదండ్రులు ఊరి నుంచి వచ్చే వరకు ప్రతిరోజు ఆమె పాలని తీసుకెళ్లడం, శివుడు ఆరగింపు చేయడం జరిగింది. ఊరి నుంచి తిరిగొచ్చిన తండ్రి శివుడు పాలు త్రాగాడంటే నమ్మలేదు. మహా మహాభక్తుల నైవేద్యాలనే ఆరగించని శివుడు తన కూతురు నైవేద్యం పెట్టిన పాలని త్రాగడం అతనికి నమ్మశక్యం కాలేదు. కూతురి మాటలు నమ్మకపోగా అబద్ధం చెబుతుందంటూ ఆమెని దూషించాడు. పాలు పారబోసావా లేదంటే స్నేహితులకి పంచావా చెప్పమని నిలదీశాడు.
తన ఎదురుగా శివుడిని వచ్చి పాలు తాగేలా చేయమన్నాడు. రోజూ వచ్చి పాలు తాగిన పరమశివుడు ఆ రోజు రాలేదు. ఆ బాలిక వేదన వర్ణనాతీతం. ఒక ప్రక్కన తన నమ్మకానికి తగిలిన దెబ్బ, మరో వంక తండ్రి ఆగ్రహం. శివలింగం దగ్గర ప్రాణత్యాగానికి సిద్ధమైపోయింది. శివుడు ప్రత్యక్షమై ఆమెని తనలో లీనం చేసుకుంటూ ఉండగా తండ్రి ఆమె జుట్టు తన చేత పట్టుకున్నాడు. ఇక ఆనాటి నుండి ఆమె గొడగూచిగా సుప్రసిద్ధమయ్యింది. చూశారు కదా, ఈ రెండు కథలు ఎంత అద్భుతంగా ఉన్నాయో, శివుని పట్ల ఎంత భక్తిని చూపించారో. వారు చూపించిన భక్తిలో మనం కనీసం రవ్వంత చూపించినా చాలు, ఆ భగవంతుడు కరుణిస్తాడు, మన కోరికలు తీరుస్తాడు. మనం కేవలం కోరికల కోసం కా మాత్రమే కాకుండా భగవంతుడి దగ్గరికి భగవంతుని అనుగ్రహం పొందడానికి మనం పూజలు చేసుకోవాలి. ఆయన అనుగ్రహం పొందాలి అంటే నిత్యం ఆయన ధ్యానలోనే ఉండాలి. ఈ జీవితంలో ఏదీ శాశ్వతం కాదని గమనించి ఈ కథలు మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. మరి ఇంత గొప్ప ఆధ్యాత్మిక కథలు మీకు నచ్చినట్లయితే మీ తోటి వారందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక గొప్ప ఆధ్యాత్మిక కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.